అందరికీ నమస్కారం. నా పేరు ఎలగందుల Rajanna, సిర్పూర్ కాగజ్ నగర్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, పాత జిల్లా ఆదిలాబాద్. నేను ఎద్దుగానుగా నూనెలు తయారు చేస్తాను. పల్లి నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, కుసుమ నూనె, ఆవ నూనె, ఆముదం నూనె, విప్ప నూనె న్యాచురల్ పద్ధతిలో ఆర్పిఎం త్రీ తోటి తయారవుతాయి ఇవి. అంతేకాకుండా గానుగ మిషన్, కట్టెగానుగ మిషన్లు తయారు చేస్తా. ఇప్పటికీ ఐదు రాష్ట్రాలలో సప్లై చేసినాము. గానుగ నూనె గురించి ట్రైనింగ్ కూడా ఇస్తాం ఫ్రీగా. అలానే పిఎంఈజీపీ ద్వారా ముప్పై శాతం సబ్సిడీతో యాభై లక్షల వరకు లోను ఎట్లా తీసుకోవడం కూడా చెప్తాము. అంతేకాకుండా మీకు లేబర్ ప్రాబ్లం ఉంటే లేబర్కి ట్రైనింగ్ ఇచ్చేసి లేబర్ని కూడా సప్లై చేస్తాం మీ వద్దకు చాలా తక్కువ డబ్బులతోటి. ఇది గ్రామ గ్రామాన ఏర్పాటు కావాల్సిన వ్యవస్థ. తద్వారా గ్రామంలో నూనె గింజలు పండించుకొని గానా దగ్గరికి పోయి నూనె ఆడించుకొని కల్తీ లేని నూనెలు తిని ఆరోగ్యవంతులుగా ఉండడం జరుగుతుంది. ప్రస్తుతము ప్రతి మండలానికి ఒక గానుగ అవసరం ఉంటుంది. ఎందుకంటే మేము ఇప్పుడు తిరుగుతున్నాం కదా, ఒక మండలానికి తక్కువలో తక్కువ వంద నుంచి రెండు వందల మంది గానుగ నూనెలు తింటున్నారు. కాబట్టి ప్రతి మండలానికి ఒక గానుగ అవసరం పడుతుంది. దానికి ముగ్గురికి ఉపాధి లభిస్తుంది, రెండు ఎద్దులు బతుకుతాయి. అంతేకాకుండా కనీసం ఒక వంద మంది ఫార్మర్లకు వాళ్ళ యొక్క నూనె గింజలు అమ్ముడు అవుతాయి. మీకు ఈ యొక్క సమాచారం ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే nine eight double six seven three one seven zero ఫైవ్కి కాల్ చేయండి. అన్ని వివరాలు చెప్తాము. అంతేకాకుండా ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ట్రైనింగ్ ఉంది, కంప్లీట్ అయిపోయింది రిజిస్ట్రేషన్స్. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను అన్ని వివరాలు చెప్తాను. Thank you, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.